హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో కాక్రోచులు కానీ, అంటే బల్లులు కానీ, బొద్దింకలు కానీ, చీమలు కానీ, దోమలు కానీ, ఏవైనా కానీ కీటకాలు మన ఇంట్లోకి రాకుండా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి కదండి. అంటే బొ బల్లులు అనుకోండి, మనం పాల మీద గబుక్కుని మూత పెట్టకపోయినా చాలా అసలు టప్మని పడిపోతాయి అన్నమాట. చాలా డేంజర్ బల్లి పడితే, అది మనం చూడకుండా తింటే. ఈ కీటకాలు అన్నవి చాలా డేంజర్ అండి. ఇవి మన ఇంట్లోకి చొరబడకుండా మనం ఎలా అంటే ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని చూద్దాం. ఇది మన ఇల్లు చాలా సువాసనగా కూడా ఉంచుద్ది అనమాట. దానికోసం మనం ఇది ఒక చెంబు నీళ్ళు తీసుకున్నాం. మేమైతే తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాము. దానిలో ఇప్పుడు మనం దోమల చక్రం మస్కిటో కాయిల్ అండి ఒకటి తీసుకోండి. అంటే రెండు ఉంటాయి కదా అతికిచ్చి, అందులో ఒకటి తీసుకొని ముక్కలు ముక్కలుగా చేయండి. చేసి ఆ నీళ్ళలోనే వేసేయండి. ఇప్పుడు ఒక గుప్పెడు ఎండు మిరపకాయలు అవి తీసుకొని అందులో వేయండి. మేము రెండు తీసుకొచ్చాం మస్కిటో కాయిలు, కానీ ఒకటే వేసాము. చూసారు కదా, మీకు చూపిస్తున్నాను, ఇంకొకటి వేయలేదు. ఇప్పుడు ఎండుమిర్చి కొంచెం తీసుకొని అందులో వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, కొంచెం నీళ్ళు మరుగుతున్నాయి అనుకున్నప్పుడు లవంగాలు ఒక పది లవంగాల వరకు వేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. మిరియాలు ఒక పది మిరియాల వరకు వేసుకోండి. ఇది మనకు నీళ్ళు కొంచెం కెరులుతున్నాయి అనుకున్నప్పుడు వేయండి. ఇంకా కొద్దిగా కెరులుతున్నాయి అనుకున్నప్పుడు రెండు కర్పూరం బిళ్ళలు వేసుకోండి. కొంచెం మెత్తగా చిది పొడి పొడిలాగా చేసైనా వేసుకోవచ్చు, అలా అయినా వేసేసుకోవచ్చు. ఒక్క ఐదు నిమిషాల వరకే మరిగించండి, ఎక్కువ మరిగించ అవసరం లేదు. కొంచెం ఘాటు వస్తూ ఉంటుంది, అంటే ఎండుమిర్చి మరుగుతున్నాయి కదా, ఘాటు వస్తుంది అనమాట మనకి కిచెను. చల్ల కొంచెం చల్లార పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చల్లార పెట్టుకొని వడకట్టేసుకోండి. ఘాటుగా ఉంటాయండి నీళ్ళు. మనకే ఘాటు ఉన్నాయంటే ఇంకా వాటికి ఎంత ఘాటు ఉంటుందో చూడండి. చిన్న చిన్న చీమలు కూడా రావండి, చచ్చిపోతాయి ఆ స్మెల్కి. ఈ స్మెల్లే కిచెన్ అంతా మంచి స్మెల్ వచ్చేస్తుంది. స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. పోసుకొని మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఎక్కడైతే మీకు బొద్దింకలు వస్తున్నాయో, చీమలు వస్తున్నాయో, బల్లులు వస్తున్నాయో, మరకలు కూడా పడవు. ఈ నీళ్ళు మరకలు పడతాయేమో అని భయం వద్దు. మీ మాకైతే కింద వరుస అంతా చీమలు వస్తూ ఉంటాయండి. అందుకని మేము ఇప్పుడు ప్రత్యేకంగా తయారు చేసింది అసలు మేము చల్లడం కోసం. ఎర్ర చీమలు బాగా తినేస్తున్నాయి వాటి కోసమని. ఈలోపు వీడియో తీసి చూపిస్తే ఎవరికైనా ఉపయోగపడుద్ది కదా, అందుకోసమని తీసాము. మేమైతే చీమలు ఇక్కడ మాకు మూల గోడలను చూశారు కదా, నేను మీకు జూమ్లో కూడా చేసి చూపిస్తున్నాను. అలా చీమలు మా బాగా వస్తున్నాయి. అందుకని మొత్తం కింద సైడ్ ఎక్కడైతే వస్తున్నాయో అక్కడంతా కొట్టేశాము. బల్లులు వచ్చిన దారిలో కూడా కొట్టేశాము. అలాగే కాక్రోచులు ఎక్కడైతే ఉంటాయో నైట్ టైం పూట స్టవ్ కింద అలా మీకు ఎక్కడ అనిపిస్తుందో అక్కడ మొత్తం కొట్టేసి వదిలేసేయండి. ఇది రాత్రిపూట చేసుకోండి. చేసుకొని ఈ విధంగా వదిలేసారనుకోండి, ఈ స్మెల్కి అసలు మీకు బొద్దింకలు రావు, ఏమి రావు, స్మెల్ కూడా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ఆ టిప్ అయితే ట్రై చేయండి. ఇది ఇప్పుడు చూపించే టిప్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం మొబైల్ ఫోన్లో ఏం చేస్తామంటే బ్యాక్ మనం డబ్బులు పెట్టుకుంటాం. చాలామందికి అలవాటే కదండి, చాలా ఎక్కువ మందికి అలవాటు, చాలా మందికి అని కాదు, అందులో నాకు కూడా ఉంది అలవాటు.
అంటే బ్యాలెన్స్ ఉంటుంది కదా, తీసి అందులో పెట్టేస్తున్నాం. నేను కాయిన్స్ పెట్టను కానీ ఇలాగా కాగితాలు పెడుతూ ఉంటాను. ఇది చాలా డేంజర్ అని నాకు ఈ మధ్యనే తెలిసింది. ఎందుకనంటే ఇప్పుడు మనం ఇలా ఉన్నాయి డబ్బులు మిగిలినవి, అది మనం పెట్టుకుంటాము. ఈ ఎండాకాలం ఏంటంటే ఫోన్ కొంచెం ఎక్కువ హీట్ ఎక్కిపోతూ ఉంటుంది కదండి. అలా హీట్ ఎక్కినప్పుడు ఇలా మనం డబ్బులు పెట్టేసుకుంటే ఆ హీట్కి డబ్బులు కొంచెం అంటే పేపర్ కదండి, ఎలా అయినా అది కొంచెం కాలుద్ది అనమాట. కాలి ఫోన్ పేలిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంట. నాకు ఈ మధ్యనే తెలిసింది. చాలామందికి తెలిసి ఉండొచ్చేమో, ఇంకా తెలియని వాళ్ళ కోసం ఖచ్చితంగా ఈ ఎండాకాలం అయితే అస్సలు పెట్టుకోకండి. డబ్బులు అనేది ఫోన్లో అస్సలు పెట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ టప్మని పేలిందంటే మనం ఏం చేయలేమండి. మనం చెవులో పెట్టుకొని మాట్లాడితే టప్మని పేలిపోతే అంత జాగ్రత్తగా ఉండాలండి. జాగ్రత్తగా ఉండండి, తప్పకుండా అందరికీ షేర్ చేయండి.